నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. దేశంలో ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా భారీ ప్రాజెక్టులన్నీ మెగా సొంతమవుతూ ఉంటుంది. సో ఈ నేపథ్యంలో తాజాగా మెగా డైరెక్టర్గా ఉన్నటువంటి సుధారెడ్డి, ఎవరైతే మెగా చైర్మన్గా ఉన్నటువంటి కృష్ణారెడ్డి భార్య సుధారెడ్డి తాజాగా కొన్ని ఇంటర్వ్యూస్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఆమె కొంత రాజకీయంగా ఇంట్రెస్ట్ చూపుతున్నట్టు కనిపిస్తుంది. సో ఇప్పుడు ఆమె రాజకీయంగా తెరంగేట్రం చేస్తే ఇప్పటికే కాంట్రాక్ట్స్ కానీ లేకుంటే అనేక కాంట్రాక్ట్స్ లో కూడా మెగా పైచేయిగా ఉంది. సో ఈ నేపథ్యంలో మెగా ఫ్యామిలీ రాజకీయాలకి ఎంట్రీ ఇస్తే రాజకీయ పరిణామాలు, రాజకీయ ముఖ చిత్రాలు ఏ విధంగా మారే అవకాశం ఉంటుంది? నిజంగానే ఈమె రాజకీయాలకి ఎంట్రీ ఇచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్, విశ్లేషకులుగా ఉన్నటువంటి జకీర్ గారు జాయిన్ అవుతున్నారు. సార్ నమస్తే.
నమస్తే రాజేష్.
సార్, మెగా అనేది గత కొంతకాలంగా ఒక 10-15 ఏళ్లుగా ఆ సంస్థ పేరు వింటూ ఉన్నాం, చర్చనీయాంశంగా మారుతుంది.
హ్మ్. హ్మ్.
రాజకీయ పార్టీలు కూడా ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటారు మెగా నేపథ్యంలో, ఎవరు ఎవరు సన్నిహితులని.
ఓకే.
ఇప్పుడు ఆమె సుధారెడ్డి తాజాగా బడ్జెట్ నేపథ్యంలో ఇచ్చినటువంటి కొన్ని ఇంటర్వ్యూస్ కి ఆమె రాజకీయంగా ఇంట్రెస్ట్ చూపుతున్నట్టుగా ఆమె స్పష్టంగా ఆ మాటలు బట్టి అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
నిజంగానే రాజకీయ అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, లేదంటే రాజ్యసభ కానీ ఇట్లాంటివి? ఎందుకంటే డబ్బున్న సహజంగా పార్టీలు వీళ్ళు నామినేట్ చేస్తూ పంపిస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో అట్లా ఏమన్నా రాజ్యసభకి ఏమన్నా సుధారెడ్డిని నామినేట్ చేసే అవకాశం ఉంటుందా? ఏ పొలిటికల్ పార్టీ ఇచ్చే అవకాశం ఉంటుంది? ఏంటి గేమ్ ఎట్లా ఉండబోతుంది?
అంటే ఇప్పుడు మేఘా ఇంజనీరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ ఎండీగా ఉన్న కృష్ణారెడ్డి గారి భార్య సుధారెడ్డి గారు కొన్ని ఛానల్స్‌లో మాట్లాడుతూ బడ్జెట్ పైన స్పందిస్తూ ఆమె చేసిన వ్యాఖ్యలో ఏంటంటే రాజకీయ వాసనలు ఉన్నాయి అందులో.
భార్య.
రాజకీయ వాసనలనే ఎందుకు అంటున్నానంటే ఆమె ఎట్లా ఆ సీక్వెన్స్ తీసుకొచ్చారంటే, మేము ఇప్పుడు సుధారెడ్డి ఫౌండేషన్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా దాదాపు 50,000 మందికి పైగా మేము రకరకాల సర్వీసెస్ని అందిస్తున్నాం ఫ్రీగా. ఓకే, ఇది on behalf of the foundation. And అది 5 లక్షలు 5 కోట్ల మంది దాకా కూడా మేము తీసుకెళ్ళాలి, ఎక్స్పాండ్ చేయాలనుకుంటున్నాము. ఇది ఒక 4-5 ఏళ్ళుగా మేము ఈ ఫౌండేషన్ నడిపిస్తున్నామని ఆమె చెప్పారు. అదే సందర్భంలో ఆమె చెప్పిన మాట ఏంటంటే, నాకు రాజకీయాలంటే ఇంట్రెస్ట్ లేదు, రాజకీయాల్లోనే ఒకవేళ ఎక్కువ సేవ చేయగలమంటే అప్పుడు నేను ఆలోచిస్తాను అని కూడా ఆమె అన్నారు. అంటే పరోక్షంగా ఆమె ఒక సిగ్నల్స్ ఇచ్చినట్టుగా కనిపిస్తోంది. అంటే లేదా ఆమెకి ఇప్పటికే ఏదైనా అస్యూరెన్స్, అంటే ఆమెకు లేకుంటే ఆమె భర్త ఎవరు మన కృష్ణారెడ్డి గారికి మరి ఐదర్ భారతీయ జనతా పార్టీ లేకపోతే తెలుగుదేశం లేకపోతే జనసేన వాటెవర్ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన రాజకీయ పార్టీలు ఎవరో ఏదో కొంత ఎక్కడి నుంచో సిగ్నల్స్ వచ్చినట్టుగా కూడా ఆమె మాటల్లోనే మనకు కనబడుతోంది.
కృష్ణారెడ్డి.
ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా మేము ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్నాము. అండ్ ప్రజల అవసరాల కోసమే మేము ప్రాజెక్టులు కావచ్చు, ఇతర అంటే మేము ప్రభుత్వాల కోసం పనిచేస్తున్నాం. అండ్ ఇప్పుడు మేఘా కంపెనీ నాకు తెలిసి ఇప్పుడు మనకున్న 26, 27 రాష్ట్రాల్లో కనీసం 18, 19 రాష్ట్రాల్లో వాళ్ళు మేఘా బాగా విస్తరించింది.
అవును.
సో వేలాది మంది పనిచేస్తున్నారు. సో ఆ సంస్థలో డైరెక్టర్గా ఉన్న సుధారెడ్డి గారు సాధారణంగా ఆమె సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండడము, లేకుంటే ఫ్యాషన్స్కు సంబంధించిన ఇతర రంగాల్లో ఆమె ఉండడం, ఇదంతా కూడా ఒక ఎత్తు.
అవును.
అయితే ఆమె తాజాగా ఇప్పుడు కేంద్ర బడ్జెట్ని ప్రశంసిస్తూ చాలా బాగా మాట్లాడారు. ఇది మధ్యతరగతి వర్గాలకు బాగా ఉపయోగకరమైన బడ్జెట్ అని, అట్లాగే రైతులు కావచ్చు, లేకుంటే కొత్తగా స్టార్టప్ పెట్టే కంపెనీలకు సంబంధించిన ప్రోత్సాహకాలు కావచ్చు. సో అంటే ఆమె మాట్లాడినంతా కూడా ఏంటంటే బీజేపీకి చాలా ఫేవర్గా ఉంది. ఎక్కడ కూడా ఆమె ఒక్క అక్షరం కూడా బీజేపీ నుంచి పక్కకు జరగలేదు. అంటే అలాగే బీజేపీ కేంద్ర ప్రభుత్వము బడ్జెట్, ఆ బడ్జెట్ సామాన్య ప్రజలకు, మధ్యతరగతి వర్గాలకు, ఇతర జీవులకు, అదే ఉద్యోగులకు ఏ రకంగా ఈ బడ్జెట్ ప్రయోజనకరంగా ఉంది ఏమిటి అని ఆమె మాట్లాడుతూ ఆ కాంటెక్స్ట్లో ఈ పొలిటికల్ యాంగిల్ వచ్చింది.
ఆ లైన్లోనే ఉంది.
సో మీరు రాజకీయాల్లో రావాలని ఆసక్తి చూపుతున్నారా అన్నప్పుడు నాకు రాజకీయాలంటే యాజ్ ఆన్ టుడే ఇంట్రెస్ట్ లేదు ఒకటి, యాజ్ ఆన్ టుడే ఇప్పుడు ఈరోజు. అయితే అదే సందర్భంలో ఆమె చెప్తున్నది ఏమిటి, నాకు కుటుంబ బాధ్యతలు దాదాపుగా తీరిపోయాయి, because నా పిల్లలు పెద్దగా అయిపోయారు కనుక ఇప్పుడు అంటే కుటుంబ బాధ్యతలకు ఎక్కువ టైం కేటాయించాల్సిన అవసరం లేదు అని అంటే కూడా మనం అర్థం చేసుకోవచ్చు.
అవును.
సో ఏమిటి కుటుంబ అంటే ఫౌండేషన్కు అన్నారు. అంటే ఆమె మళ్ళీ ఏం చెప్పారు, సుధారెడ్డి ఫౌండేషన్ని మరింత విస్తృతం చేయడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాము, అది ఇంకా ఎక్కువ మందికి ఎట్లా సర్వీసెస్ సేవలు అందించాలి, ఎంతమందికి ఇంకా ఎక్కువ మందికి మనము చేరువ కావాలి ఏమిటి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్తున్నాం తప్ప పొలిటికల్గా నాకు ఎటువంటి ఆలోచన లేదు అని రాజకీయాలకు అతీతంగా మా సంస్థ పనిచేస్తుందని చెబుతూనే మరోవైపు కుటుంబ బాధ్యతలు ఇప్పుడు ఏమీ లేవు, నాకు సమయం కూడా చాలా ఎక్కువ ఉంది అనే యాంగిల్లో మాట్లాడినప్పుడు మనకేమనిపిస్తుంది, సో రాజకీయాల్లో రావాలంటే సమయం కావాలి.
సో ఇప్పుడు ఆమె మాటలు బట్టి చూస్తే త్వరలో రాజకీయ ఎంట్రీ ఉండబోతుంది.
ఖచ్చితంగా. ఇప్పుడు ఏంటంటే తాజాగా మనకు ఆంధ్రప్రదేశ్ నుంచి అందుతున్న ఇన్ఫర్మేషన్, విజయవాడ నుంచి వస్తున్న సమాచారం ఏంటంటే ఏపీలో ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు అట్లా, ఎందుకంటే పోలవరం ప్రాజెక్టుకు కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్లోనే 32,000 క్రోర్స్ని అలాట్ చేసింది. సో అది కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టుగా నిర్మిస్తున్న సంగతి మనకు తెలుసు. సో 2027లో కంప్లీట్ చేయడానికి కూడా Chandrababu నాయుడు మొత్తం ఒక రోడ్ మ్యాప్ తయారు చేసుకున్నారు. సో Chandrababu నాయుడు అయినా ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు మేఘా కంపెనీ వాళ్ళే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. సో ఈ కాంటెక్స్ట్లో ఏంటంటే కూడా Chandrababu నాయుడు కావచ్చు, ప్రధానమంత్రి మోడీకి కూడా మేఘా కంపెనీ వాళ్ళంతా కూడా చాలా దగ్గరగా ఉండే అవకాశం ఉంది.
దగ్గరే.
ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా చాలా ప్రాజెక్టులను మెగా సంస్థ టేకప్ చేసింది ఆల్రెడీ. కొన్నింటి ఇప్పటికే కంప్లీట్ కూడా చేసింది. సో దీంట్లో మనం అర్థం చేసుకోవాల్సి ఏంటంటే, ఇక మేబీ రాజ్యసభకు పంపించే ఆలోచన ఏమైనా భారతీయ జనతా పార్టీకి ఉందా? ఉంటే ఇప్పటికే Chandrababu నాయుడుతోని బీజేపీ అగ్రనాయకులు ఎవరైనా సూచనలు చేశారా? ఆ మేరకు ఏమైనా వీళ్లకు మెగా ఎండీకి ఏమైనా సంకేతాలు వచ్చాయా ఏమిటనేది మనకు తెలియదు.
సో మొత్తం మీద అయితే మాత్రం ఎంట్రీ ఇచ్చే అవకాశం అయితే Thank you sir.
ఎంట్రీ ఇచ్చే అవకాశం అయితే ఉంది.
So ఇది ఖచ్చితంగా మెగా త్వరలోనే మెగా సంస్థ డైరెక్టర్ గా ఉన్నటువంటి సుధారెడ్డి త్వరలోనే రాజకీయ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. సో ఒకవేళ ఆమె రాజకీయ ఎంట్రీ ఇస్తే ఏ పార్టీ ద్వారా ఇస్తారు, ఎలాంటి రాజకీయ పరిణామాలు ఉంటే మీరు కూడా మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.